హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు వేతనాలలో భారీ మార్పు అయితే రానుందండి. కేంద్రం సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు చాలా కాలంగా ఎనిమిదవ వేతన సంఘం కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. ప్రస్తుతం అమల్లో ఉన్న ఏడవ వేతన సంఘం మరో రెండు సంవత్సరాల్లో ముగియనుంది. అందుకే ఇప్పటి నుంచి ఎనిమిదవ వేతన సంఘం అమలు కోసం ఉద్యోగులు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లు చాలా కాలంగా ఈ యొక్క ఎనిమిదవ వేతన సంఘం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రెండు వేల పదహారు జనవరి ఒకటిన ప్రారంభమైన ఏడవ వేతన సంఘం పదేళ్ళు అమల్లో ఉంటుంది. అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఆరు వరకు కూడా ఉంటుందండి. ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి రావాలంటే రెండేళ్ళు పడుతుంది. దాదాపుగా ఒక కోటి మంది ప్రయోజనం అయితే కలుగుతుందండి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు ఆలోచిస్తోంది. జీతం పెన్షన్ల విషయంలో ఇది ఖచ్చితంగా భారీ మార్పుగా అయితే కానుందండి. ఏడవ వేతన సంఘం ప్రకారం మూడు పాయింట్ ఆరు ఎనిమిది శాతం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అమలు చేయాలనేది ఓ డిమాండ్. అయితే కేంద్ర ప్రభుత్వం రెండు పాయింట్ ఐదు ఏడు శాతం ఫిట్మెంట్ మాత్రమే ఇచ్చింది. గత ఏడాది నుంచి కేంద్ర ఉద్యోగ పెన్షనర్ల దాదాపుగా ఏడాది కాలంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. బడ్జెట్లో కానీ తర్వాత కానీ ఎలాంటి ప్రకటన రాలేదండి. ఆరో వేతన సంఘం నుంచి ఏడవ వేతన సంఘానికి మారేటప్పుడు ఉద్యోగ సంఘాలు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని మూడు పాయింట్ ఆరు ఎనిమిది శాతానికి పెంచాలని డిమాండ్ అయితే రావటం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం రెండు పాయింట్ ఐదు ఏడు శాతం మాత్రమే పెంచింది. దాంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతం ఏడు వేల నుంచి పద్దెనిమిది వేలకు పెరిగింది. పెన్షన్ మూడు వేల ఐదు వందల నుంచి ఏకంగా తొమ్మిది వేలకు అయితే పెరిగింది. ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘం అమలైతే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఒకటి పాయింట్ తొమ్మిది రెండు శాతం కావచ్చండి. దాంతో ఉద్యోగుల జీతం పద్దెనిమిది వేల నుంచి ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై వరకు కూడా పెరగవచ్చు. ఇక పెన్షన్ అయితే ఏకంగా పదిహేడు వేల రెండు వందల పదిహేడు వేల రెండు రెండు వందల ఎనభై రూపాయలు అయితే ఉంటుందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. త్వరలోనే దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే చేయబోతుందండి. కేంద్రం అయితే సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.